చూడండి యాక్చువల్ గా వీటిలో ఏమేమి అడుగుతారంటే పైకి వెళ్ళండి ఇంకా పైన ఇంకా ఏమైంది పైన కొంచెం పైన ఇంక లాస్ట్ లో ఉందా ఫస్ట్ ఓకే ఫైన్ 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 సో బిఆర్ఎస్ కాన్ఫిగరేషన్స్ అనేవి ఇంటర్వ్యూలో మ్యాండేటరీ అడుగుతారు సో ఏం చెప్పాలి డిఫైన్ పోస్టింగ్ కీస్ అండ్ పోస్టింగ్ రూల్స్ ఫర్ మాన్యువల్ బ్యాంక్ స్టేట్మెంట్ ఏ డిక్టి డిఫైన్ పోస్టింగ్ పీస్ అండ్ పోస్టింగ్ రూల్ ఫర్ ది మ్యాన్యువల్ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది వన్ బై వన్ డిస్కస్ చేద్దాము ఇది కంపాన్సరీ అడుగుతారు నారాజ్ దీనికన్నా ఫస్ట్ నేను మీకు నోట్స్ చెప్పాను కదా నోట్స్ ఓపెన్ చేయండి సో బిఆర్ఎస్ అంటే ఏంటి బ్యాంక్ రికన్సిలేషన్ బిఆర్ఎస్ అంటే బ్యాంకు రికన్సిలేషన్ స్టేట్మెంట్ అని అర్థం రికన్సిలేషన్ అంటే బ్యాంకు రికన్సిలేషన్ బిట్వీన్ బ్యాంక్ స్టేట్మెంట్ అండ్ అవర్ బుక్స్ ఆఫ్ అకౌంట్ బీఆర్ఎస్ బిట్వీన్ బ్యాంక్ స్టేట్మెంట్ అండ్ అవర్ బుక్స్ ఆఫ్ అకౌంట్ రెండింటికి మధ్య జరిగేటటువంటి ట్రాన్సాక్షన్ అనమాట బ్యాంక్ రికన్స్ స్టేట్మెంట్ సో టూ టైప్స్ ఉంటుంది మాన్యుల్ బిఆర్ఎస్ అండ్ ఎలక్ట్రికల్ బిఆర్ఎస్ ఈ బిఆర్ఎస్ అంటారు ఎలక్ట్రికల్ బిఆర్ఎస్ మాన్యుల్ బిఆర్ఎస్ ఇది మేజర్ గా మనం గుర్తుపెట్టుకోవాలి తర్వాత అవర్ బుక్స్ ఆఫ్ అకౌంట్ మెయిన్ ఎయి మెయిన్ మన బుక్స్ ఆఫ్ అకౌంట్ ఎందుకు మన అవర్ అవర్ బుక్స్ కంపెనీ మెయింటైన్ వన్ బుక్స్ ఆఫ్ అకౌంట్ సేమ్ వే అవర్ బ్యాంకర్ ఆల్సో మెయింటైన్ బ్యాంక్ స్టేట్మెంట్ మనము ప్లస్ బ్యాంక్ రెండు వైపులో కూడా స్టేట్మెంట్ అనేది మెయింటైన్ చేస్తాం బిఆర్ఎస్ మీన్స్ కెన్ అనలైజ్ ది అడ్జస్ట్ అనలైజ్ అండ్ అడ్జస్ట్ అవర్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్ విత్ బ్యాంక్ స్టేట్మెంట్ అంటే మన బుక్స్ ఆఫ్ అకౌంట్ అంటే మీనింగ్ ఏంటంటే బిఆర్ఎస్ బిఆర్ఎస్ కెన్ బిఆర్నలైజ్ అండ్ అడ్జస్ట్ అవర్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్ విత్ బ్యాంక్ స్టేట్మెంట్ జస్ట్ చదివించే ఐడియా ఉంటుంది ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి జస్ట్ అడిగితే బిఆర్ఎస్ అంటే బ్యాంక్ రికన్సలేషన్ స్టేట్మెంట్ అని చెప్తాము టూ టైప్స్ ఆఫ్ ది స్టేట్మెంట్స్ ఉంది మాన్యువల్ బిఆర్ఎస్ అండ్ ఎలక్ట్రానికల్ బిఆర్ఎస్ బిఆర్ఎస్ అండ్ అడ్జస్ట్ అవర్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్ విత్ బ్యాంక్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మనం ఓకే ఎండ్ ఆఫ్ ద డే ఏముండాలి ఎండ్ ఆఫ్ ద డే బ్యాంక్ స్టేట్మెంట్ క్లోజింగ్ బ్యాలెన్స్ అండ్ అవర్ బుక్స్ ఆఫ్ అకౌంట్ బ్యాలెన్స్ మస్ట్ బి ఈక్వల్ ఎండ్ ఆఫ్ ద డే కి మన బుక్స్ ఆఫ్ అకౌంట్ యాజ్ వెల్ యాజ్ బ్యాంక్ బుక్స్ ఆఫ్ అకౌంట్ అనేది రెండు కూడా ఈక్వల్ గా ఉండాలి అది మెయిన్ థింగ్ తర్వాత ఏమవుతుంది ఇన్ ఎస్ఏపి ఇన్ ఎస్ఏపి అవర్ మెయిన్ బుక్స్ ఆఫ్ అకౌంట్ బ్యాలెన్స్ అండ్ బ్యాంక్ స్టేట్మెంట్ క్లోజింగ్ బ్యాలెన్స్ మస్ట్ బి ఈక్వల్ గా ఉండాలి రెండు కూడా ఈక్వల్ గా ఉండాలి జిఎల్ అకౌంట్స్ యూ యూ కెన్ కెన్ మూవ్ ది ది ఇఫ్ డూ బిఆర్ఎస్ మనం బీఆర్ఎస్ చేస్తే ఏమవుతుంది అవుట్ గోయింగ్ పేమెంట్ జిఎల్ బ్యాలెన్సెస్ అండ్ ఇన్కమింగ్ పేమెంట్ జీఎల్ బ్యాలెన్సెస్ కెన్ మూవ్ టు మెయిన్ బ్యాంక్ అకౌంట్ మనకి మెయిన్ బ్యాంక్ అకౌంట్ మూవ్ అయింది గుర్తుందాగా నాగరాజ్ గుర్తుందా మీకు మెయిన్ బ్యాంక్ అకౌంట్ కి మూవ్ అయి మూవ్ చేసాం లాస్ట్ క్లాస్ లో ఇఫ్ యూ కెన్ డూ బిఆర్ఎస్ అవుట్ గోయింగ్ పేమెంట్ అండ్ జిఎల్ బ్యాలెన్సెస్ అండ్ ఇన్కమింగ్ పేమెంట్ జిఎల్ బ్యాలెన్సెస్ వి కెన్ మూవ్ టు ది మెయిన్ బ్యాంక్ జిఎల్ అకౌంట్ మెయిన్ బ్యాంక్ జిఎల్ అకౌంట్ కి మూవ్ చేస్తాం సో అవుట్ గోయింగ్ పేమెంట్ జిఎల్ అకౌంట్ అండ్ ఇన్కమింగ్ పేమెంట్ జిఎల్ అకౌంట్ వాల్యూ మస్ట్ బికమ్ జీరో అంటే వి నలిఫై అవుతాయి ఏ డేట్ అవుట్గోయింగ్ పేమెంట్ అండ్ ఇన్కమింగ్ పేమెంట్ జీఎల్ అకౌంట్స్ ఉన్నాయిగో ఇవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి ఫైనల్ గా బ్యాంక్ అవుట్గోయింగ్ పేమెంట్ బ్యాంక్ ఇన్కమింగ్ పేమెంట్స్ అన్నవి ఫైనల్ గా జీరో అవుతాయి జీరో అయిపోయి ఆ వాల్యూ అనేది మెయిన్ బ్యాంక్ అకౌంట్‌కి రిఫ్లెక్ట్ అవుతుంది అంతే కదా మెయిన్ బ్యాంక్ అకౌంట్కి రిఫ్లెక్ట్ అవుతుంది అది గుర్తుపెట్టుకోవాలి ఓకేనా

ఇన్కమింగ్ పేమెంట్ ఇన్కమింగ్ పేమెంట్ జిఎల్ లో ఏదైతే అప్డేట్ అవుతుందో ది వాల్యూ మూవ్ టు మెయిన్ బ్యాంక్ అకౌంట్ ఇది గుర్తుపెట్టుకోవాలి నాగరాజ్ ఓకేనా ఇది థియరిటికల్ పార్ట్ అయితే ఇవన్నీ చెప్పాలి ఇంటర్ అంటే ఇవి అడగరు యాక్చువల్ గా వాట్ ఈస్ మీన్ బై బిఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ మీన్స్ బ్యాంక్ వికన్సలేషన్ స్టేట్మెంట్ బిఆర్ఎస్ మీన్స్ వి కెన్ అనలైజ్ అండ్ అడ్జస్ట్ అవర్ బుక్స్ ఆఫ్ అకౌంట్ విత్ బ్యాంక్ స్టేట్మెంట్ అని చెప్పాలి క్లియర్ కదా నెక్స్ట్ నారా నెక్స్ట్ నారా చూడు నెక్స్ట్ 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 వన్ సో మనం బిఆర్ఎస్ కాన్ఫిడేషన్స్ ఏమేం చేసాం ఫస్ట్ వెళ్ళండి ఒకసారి ఆ షీట్ ఓపెన్ చేయండి

ఫస్ట్ పని చేయండి డిఫైన్ పోస్టింగ్ కీస్ అండ్ పోస్టింగ్ రూల్స్ లో మనం ఏం చేసాము పని చేయండి పైన అక్కడ యాడ్ చేయి ఒక లైన్ ఓపెన్ చేసి యాడ్ చేయి పైన అక్కడే యాడ్ చేశాం కదా లైన్ ఇన్సర్ట్ ఇక్కడ ఏం చేశాము యాక్చువల్గా మనం ఫస్ట్ క్రియేట్ అకౌంటింగ్ సింబల్స్ అక్కడ టైప్ చేయి దానిపైన క్రియేట్ అకౌంటింగ్ సింబల్స్ వస్తుంది అందులో ఈ త్రీ యాడ్ చేస్తాం సో డిఫైన్ డిఫైన్ పోస్టింగ్ కీస్ అండ్ పోస్టింగ్ రూల్ ఫర్ మెయిన్ బ్యాంక్ స్టేట్మెంట్ దగ్గర ఫస్ట్ ఏం చేశాము క్రియేట్ అకౌంటింగ్ సింబల్స్ ఫస్ట్ టైప్ చేయి ఫస్ట్ సో ఫస్ట్ లైన్లో ఇక్కడ ఏం చేస్తాము క్రియేట్ అకౌంటింగ్ సింబల్స్ అనే దానిపైన దాంట్లోకి వెళ్తాం వెళ్ళి ఏం చేసాం ఇక్కడ త్రీ స్టెప్స్ చేసాం ఏంటవి అవి కాపీ చేయండి ఈ సింబల్స్ క్రియేట్ చేస్తాం జిఎల్ అకౌంట్ రిమూవ్ చేసేయండి అవసరం లేదు అక్కడ రైట్ సైడ్ జిఎల్ అకౌంట్స్ అవసరం లేదు ఇవి తర్వాత స్టెప్ కదా అది నెంబర్స్ కూడా తీసేయండి చూడండి సో ఈ జిఎల్ అకౌంట్స్ బిఆర్ఎస్ కాన్ఫిగరేషన్ లో మెయిన్ బ్యాంక్ అకౌంటింగ్ సింబల్స్ అవుట్ గోయింగ్ పేమెంట్ అకౌంటింగ్ సింబల్స్ అండ్ ఇన్కమింగ్ పేమెంట్ అకౌంటింగ్ సింబల్స్ అనేవి క్రియేట్ చేసాం ఈ ఎస్ హానా ఎలక్ట్రానిక్ బ్యాంకింగ్ స్టేట్మెంట్ కూడా సేమ్ ప్రాసెస్ ఓన్లీ టూ స్టెప్స్ అడిషనల్ గా ఉంటాయి నెక్స్ట్ తర్వాత తర్వాత ఏం చేసాము అకౌంట్స్ టు అకౌంట్ సింబల్ అకౌంట్స్ టు అకౌంట్ సింబల్ టైప్ చేయండి ఎస్ఐ టు అకౌంట్ సింబల్ ఎస్ఐ అకౌంట్స్ టు అకౌంట్ సింబల్ ఇది ఒకటి చేశాము సో ఇక్కడ ఏం చేశాము ఇయర్ నోట్ చేసుకోండి హియర్ విల్ ఎస్ఐన్ ది అకౌంట్ సింబల్స్ విత్ జీఎల్ అకౌంట్స్ హియర్ మరి టైప్ చేయండి హియర్ अकंट सिंबल अकोट जीएल अकउंटेस एम एम जीएल अकोट बैंक जीएल अकउंटी का ఇవన్నీ అసైన్ చేస్తాం నంబర్స్ నంబర్స్ నెంబర్స్ సార్ ఉంచండి ఉంచండి అలా ఉంచండి ఇది అసైన్ చేస్తాం లేదంటే ఇది కాపీ పేస్ట్ చేసింది బెటర్ కదా పైన కాపీ పైన యాడ్ చేయండి నగరాజ్ పైన యాడ్ చేస్తే బెటర్ కదా అవి అక్కడ తీసేసి కింద స్టెప్ అసైన్ చేసాం కదా అకౌంట్ సింబల్స్ అండ్ అవి అసైన్ చేశాం అవన్నీ కూడా కాపీ అవి తీసేయండి అవి మొత్తం తీసేసి కిందది పైన యాక్ట్ చేసేయండి అయిపోతుంది కదా లెఫ్ట్ రైట్ రెండు మొత్తం కాపీ చేయండి ఎందుకు అవన్నీ కాపీ చేస్తున్నారు మనం ఏం చేస్తాము ఈ అకౌంట్ ఇవన్నీ కూడా అసైన్ చేస్తాము దానికోటి అసైన్ అకౌంట్ టు అకౌంట్ సింబల్స్ చేసాం మనం నెక్స్ట్ స్టెప్ లో అంతే కదా నెక్స్ట్ క్రియేట్ కీస్ ఫర్ పోస్టింగ్ రూల్స్ క్రియేట్ కీస్ ఫర్ పోస్టింగ్ రూల్స్ ఎస్సైన్ చేసాం నెక్స్ట్ స్టెప్ లో క్రియేట్ కీస్ ఫర్ పోస్టింగ్ రూల్స్ ఇక్కడ ఏం చేస్తాము అవుట్గోయింగ్ గోయింగ్ పో హియర్ వీ నీడ్ టు క్రియేట్ అవుట్ గోయింగ్ పోస్టింగ్కిస్ అండ్ ఇన్కమింగ్ పోస్టింగ్ కీస్ అండ్ టైప్ చేయండి మనం ఏ అకౌంట్ క్లియర్ అవుతుంది ఏ అకౌంట్ నలిఫై అవుతుంది ఇవన్నీ అసైన్ చేస్తాం సో ఇదొకటి इग्नोर చేసాం ఓకేనా నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ డిఫైన్ పోస్టింగ్ కీస్ నా సార్ క్రియేట్ అండ్ ఎస్ఎన్ బిజినెస్ ట్రాన్సాక్షన్ సో క్రియేట్ అండ్ ఎస్ఎన్ బిజినెస్ ట్రాన్సాక్షన్ క్రియేట్ అండ్ ఎస్ఎన్ నెక్స్ట్ స్టెప్ ఏంటది చూడండి क्रिएट बिजने ट्रांसा क्रिएट बिजने ट्रांसक्ष पेमेंट अनक पेमेंट बिजनेस ट्रांसक्ष क्रिएट याूल असइन हि टैप अमस्म अभी असैंस् उत

డిఫైన్ వేరియంట్ ఫర్ మాన్యువల్ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది చేస్తాం సో వేరియంట్ అంటే ఏంటి వేరియంట్ బేస్డ్ ఆన్ దిస్ వేరియంట్ టైప్ బేస్డ్ ఆన్ దిస్ వేరియంట్ సో ఈ వేరియంట్ ని బేస్గా చేసుకుంటాం ఈ వేరియంట్ ని బేస్గా చేసుకుని బేస్డ్ ఆన్ దిస్ వేరియంట్ బేస్డ్ ఆన్ దిస్ వేరియంట్ Okay, one minute. Oh, based on this variant, which will is required or which fill is not required? Based on this variant. Based on this variant, one minute grain Chapalili consumed the Arthur Chapel. One minute based on this variant. డ్ ఆన్ దిస్ వేరియం విచ్ రిక్వైర్డ్ నాట్ రిక్వైర్ విన్ కంట్రోల్ ఫ్రమ్ ది ఎఫ్ఎఫ్ సిక్స్టీ సెవెన్ ట్రాన్జాక్షన్ కోడ్ ఎఫ్ఎఫ్ సిక్స్టీ సెవెన్లో మనము ఇచ్చాము కదా లాస్ట్లో బేస్డ్ ఆన్ దిస్ వేరియంట్ కరెక్ట్ టైప్ చేస్తారు మీరు ఎందుకు తీసేస్తున్నారు అనేవాడు ఎఫ్ఎఫ్ సిక్స్టీ సెవెన్ ట్రాన్జాషన్ కోడ్ రన్ చేస్తాడు చేసేటప్పుడు ఏమేమి ఫీల్డ్స్ ఇవ్వాలి ఏమేమి ఫీల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు అనేది మనం ఇక్కడ నుండి కంట్రోల్ చేస్తాం క్లియరా Clear ka Hmm? క్లియర్ నాగరాజ్ సో ఇది మేజర్గా మనం చెప్పాలి నాగరాజ్ ఇంతవరకు ప్రిపేర్ అయితే జెనఫ్ కొంచెం ఓన్లీ కాన్ఫిగరేషన్ స్టెప్స్ ఏమేమి టైప్ చేస్తారు పైకి వెళ్ళండి అవి ఆర్డర్లో ఏంటి వన్ రెడ్ ఇస్తారు రెడ్డి ఇవ్వండి ఈజీగా ఉంటుంది మనకి గుర్తుంటుంది కొంచెం ఏ స్టెప్లో ఏమేం అనేది నెంబర్ టూ ఏంటి ఇది నెంబర్ టూ ఇదా ఇందులోనే ఇందులోనే వన్లో త్రీ స్టెప్స్ ఉన్నాయి కదా ఫోర్ ఉన్నాయా ఒకటి రెండు మూడు నాలుగు ఫోర్ ఉన్నాయి కదా ఇవి ఫోర్ ఈ ఫోర్ స్టెప్స్ చేస్తాం వన్లో ఓకే వన్లో ఫోర్ స్టెప్స్ చేస్తాం టూలో ఇవి చేస్తాం త్రీలో ఫైనల్గా ఇవి చేస్తాం అన్నమాట చూడండి ఎఫ్ఎఫ్ చూడండి ఎఫ్ఎఫ్ సిక్స్టీ సెవెన్ అనేది బిఆర్ఎస్ మాన్యువల్ బీఆర్ఎస్ రన్ టీకోడ్ గుర్తుపెట్టుకోవాలి నాగరాజ్ ఎఫ్ఎఫ్ సిక్స్టీ సెవెన్ మాన్యువల్ బిఆర్ఎస్ రన్ చేసే కోడ్ ఇది ఓకేనా ఎఫ్ఎఫ్ సిక్స్టీ సెవెన్ అనేది మాన్యువల్ బిఆర్ఎస్ రన్ చేస్తాం నోట్ చేసుకోవాలి లాస్ట్ లోన్ చూస్తావా అది అది పైన పైన ఉంది పైన ఉంది ఇది కాదు ఇది కాదు ఎంట్రీస్ పోస్ట్ చేసిన తర్వాత రన్ చేస్తాం ఇకడైనా ఓకే క్లియర్ కదా నాగరాజ్ ఇవి మేజర్ ఇ మేజర్ థింగ్స్ మనం చేయాల్సినవి సో బిఆర్ఎస్ అనేది కంపల్సరీ అడుగుతారు నాగరాజు చెప్పాలి లేకపోతే మనకి ఇది అవ్వదు బిఆర్ఎస్ బిఆర్ఎస్ నాగరాజు ఇంతవరకు కొంచెం తెలుసుకుంటే బెటర్ ఎందుకంటే ఈ మొత్తం చెప్పాలి కదా ఇంకోటి అంటే కొంతమంది ఎంట్రీస్ కూడా అడుగుతారు ఎంట్రీస్ బిఆర్ఎస్ ఎంట్రీస్ కూడా చెప్పాల్సి వస్తుంది ఒక్కొక్కసారి అంటే అంత డెప్త్గా వెళ్ళరులే ఒకవేళ వెళ్తే కనుక చెప్పాలి ఇవి కూడా అడుగుతుంటారు కస్టమర్ పాయింట్ ఆఫ్ ఎంట్రీ ఎలా ఫామ్ అవుతుంది కస్టమర్ కమిషన్ పేడ్ అకౌంట్ వెండర్ వెండర్ పేమెంట్ వెండర్ అకౌంట్ పేమెంట్ సో బిఆర్ఎస్ ఎంట్రీ ఎలా ఫామ్ అవుతుంది బిఆర్ఎస్ ఎంట్రీ ఎలా ఫామ్ అవుతుంది అవుట్ గోయింగ్ పేమెంట్ అకౌంట్ మెయిన్ బ్యాంక్ అకౌంట్ ఓకేనా ఇది బీఆర్ఎస్ ఎంట్రీ ఫైనల్ గా రెడ్ కలర్ లో ఉన్న వెండర్ అవుట్ గోయింగ్ పేమెంట్ వెండర్ అవుట్ గోయింగ్ పేమెంట్ క్యాన్సిల్ అవుతుంది ఓకేనా తర్వాత మెయిన్ బ్యాంక్ అకౌంట్ కి ఆ వాల్యూ అనేది షిఫ్ట్ అవుతుంది ఫైనల్ ఎంట్రీ లాస్ట్ లో ఉంది సరే ఇట్లా వస్తుంది అనమాట కమిషన్ పేడ్ అకౌంట్ అటు మెయిన్ బ్యాంక్ ఇవి కూడా అడుగుతారు అంటే అడిగితే చెప్తే బెటర్ సేవ్ చేయండి సరిపోతుంది నాకు దాని ఇంతకన్నా అవసరం లేదు సార్ చేయండి సేవ్ అవ్వట్లేదు సార్ ఎక్సెల్ సీట్ అది ఎక్సెల్ షీట్ సేవ్ అవ్వట్లేదు సేవ్ అవ్వట్లేదా ఐ గాడ్ ఎందువల్ల అవట్లేదు సేవ్ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది చేస్తుందంతా వచ్చేది ఎందుకని అవ్వట్లేదు డెస్క్ టాప్ తీసుకోండి డెస్క్ టాప్ ఫైల్ ఫైల్ క్లిక్ చేయండి ఫైల్ ప్యాంట్లు ఇచ్చేయండి ఎందుకని ఏమైనా ఎదారా ఫార్మేట్లోనే ప్రాబ్లమ్ అంట అవన్నీ కాపీ చేసి వన్ మోర్ ఎక్సెల్ షీట్ ఓపెన్ చేసి అక్కడ పేస్ట్ చేయండి ఇవన్నీ కూడా మళ్ళీ వేస్ట్ అవుతుంది మరి చేయండి చెయ్యండి ఇలా మనం వేరే టాపిక్ ఈబిఆర్ఎస్ చేద్దాము